ఆ!
దేవుని విషయంలో తేడా వస్తే ఎవరిని ఒప్పుకోను, ఎంత పెద్ద సేవకుడైనా.
ఆ! ఆ!
ఆ కేసు పెట్టి ఏం చేస్తాడంట?
ఆ!
దేవుడు లేడంట, నాకు కేసు పెట్టకముందే అయిపోతాడు.
ఆ!
దేవుడు తలుచుకుంటే ఆడ పిండి ఆడ కూర్చోబెడతాడు.
నన్ను బెదిరించాడమ్మా. ఎందుకు బాబు ఈ విధంగా నువ్వు అనాథులకి సేవ చేస్తున్నా అనే పేరుతో.
అక్కడ అనాథలు ఉన్నారా ఫోటో, అందుకే గేట్ లోపలికి వాచ్మెన్ పెడతాడు, లోపల ఎవరిని రానియాడు, వాళ్ళు ఎవరు లేడు, ఆ పోరగాని లేరు, ముసలోళ్ళు లేరు, అంతా ఉట్టిదా, అదంతా డూబ్.
ఆ! ఆ!
సరే మరి ఉంటాను నేను, నాకు
కాదక్క అక్కయ్య, అక్కయ్య ఇప్పుడు అనాథులు సేవ చేసిన అనే పేరుతో ఈ విధమైన చే- చేయటం ఇది మన క్రైస్తవానికి ఇబ్బంది కదా అక్కయ్య. ఇప్పుడు అన్ని జనులు ఇబ్బ- ఇప్పుడు మనల్ని కూడా అదే విధంగా అనుకుంటారు కదా.
ఒక ఒక మాట చెప్పనా,
ఆ
ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నోడు తక్కువ ఉన్నాడు, అమ్ముకునేవాడు ఎక్కువ ఉన్నాడు.
ఆ ప్రైజ్లాట అక్క, ప్రైజ్ లార్డ్.
ఈ రోజు యేసు ప్రభుని నేను నమ్ముకున్న ఆయన మాట్లాడితే మారింది, కానీ నాకు సంఘాలు, చర్చిలు, పాస్టర్లు నాకు తెలియదయ్యా. ఏసయ్య మాట్లాడిన పనల్లా చేస్తాను నేను, ఆయన చెప్పిందే చేసుకుంటూ వెళ్ళిపోతున్నా.
అవునా అక్కయ్య?
మీరు వాయిస్ అది పెట్టండి, వాట్సాప్ పెట్టండి.
ఆ నేను అక్కయ్య ఇప్పుడు ఈ అమ్మ తేజాని మనం ఏం చేద్దాం అక్కయ్య?
బా
మీటింగ్ పెట్టుకొని మరి ఏమన్నా మనం మరి ఇల్లందులో ఏమన్నా మరి
నీలాంటి నీలాంటి చిన్నోళ్ళు కాదు, పెద్ద పెద్ద వాళ్ళే ప్లాన్ చేస్తారు. నీకెందుకు అయ్యా, ప్రార్థన చేయండి.
అంతే. ఆ, ఆ. కాదమ్మా, మొన్న మొన్న నేను అడిగానక్క, నువ్వు ఈ విధంగా ఉపవాస ప్రార్థన అని చెప్పేసి ఆ విధంగా నువ్వు ద-
ఆయన ఉపవాసం అంటే యెషయా గ్రంథంలో ఒక మాట ఉన్నది, నీ నువ్వు దిక్కులేని వారికి నువ్వు బట్టలు ఇవ్వమనడం, ఆహారం పెట్టడం, రోగికి రోగికి డబ్బు తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించడం, అదే ఉపవాసం అన్నాడు.
ఆ,
ఈ ఉపవాసం అని అంటే ఆ పాలు తాక్కుంటా, నీళ్ళు తాక్కుంటా, జ్యూస్ తాక్కుంటా, అందరిని ముడ్డెండ పెట్టుకుంటా.
ఉమ్.
సరే అని కొద్దిగా లోకల్గా మాట్లాడతా, ఏమనుకోకండి.
పర్లేదు అక్కయ్య, పర్లేదు పర్లేదు అక్కయ్య.
ఎండబెట్టుకొని వాళ్ళని కమ్మగా తాగి తిని అందరిని కడుపు, అసలు అక్కడ చర్చిలో ఎవడున్నాడు?
ఉమ్.
అంతా చర్చి పేరు చెప్పుకొని వృద్ధాశ్రమం అని. ఇప్పుడు హైదరాబాద్ లో జాన్ అని హెచ్ఐవి పేషెంట్ నెలకు పది వేలు పోయిన నెల ఇయ్యనందుకు పెద్ద చికాకు చేసిందంట.
ఆ,
ఆ మీ మీద దయ్యాలు ఉన్నాయి, దురాత్మలు ఉన్నాయి, మీరు ఇట్టుంటారు అట్టుంటారు, మీరు కానుక పంపకపోతే అని బెదిరించిందంట. వాళ్ళు ఫోన్ చేశారు.
అమ్మ తేజ. ఆ. కాదమ్మా, ఎయిడ్స్ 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 వచ్చిన వాళ్ళు కూడా బెదిరిస్తే ఎట్లక్క ఈ అమ్మ తేజ?
నేను నాకు ఒక అమ్మ తేజ కాదు నాన్న, చాలా మంది ఆ పనిలోనే ఉన్నారు.
ఆ,
తొంభై శాతం అదే ఉన్నారు, పది శాతం నీటి గల్లో ఎక్కడో ఉన్నారు, ఎక్కడో చుక్కల్లాగా.
ఆ. అక్క ఇప్పుడు మొన్న నా కలవర సతీష్ కూడా నేను అక్కడ విజయవాడలో సంఘం పెట్టుంటాక, నేను విజయవాడలో సంఘం పెట్టి నడిపించా.
అవును.
నడిపించిన తర్వాత కలవర సతీష్ వాళ్ళ మనుషులు వచ్చి వాళ్ళు ఏదో తెరలు పెట్టి చేస్తారని చెప్పి నా దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇగో ఒకటి ఒకటయ్యా, మీరు ఇక మీరు చెప్పింది విన్నా నాకు అర్థమైపోయింది. అలాంటి పరి పరిస్థితి నాకు వచ్చింది, నేను కూడా బాధపడుతున్నాను. నేను ఉద్యోగం వదిలిపెట్టాను, రాజకీయం వదిలిపెట్టాను, దేవుడి కోసం కోటిన్నర ఆస్తి విడిచిపెట్టి నా బిడ్డల్ని భర్తని అన్ని సమస్త విడిచిపెట్టి ఏసై పని చేస్తున్నా. ఎంతో మందిని మీకంటే ఎక్కువ నేను కూడా అనుభవిస్తున్నా. వాటి గురించి దేవుడు చూసుకుంటాడు, మనకొద్దు కానీ. సరేనా, ఉంటున్నా.
అక్కయ్య ఇప్పుడు ఈ అమ్మ తేజ అనే అతన్ని మనం మీటింగ్ ఏదన్నా పెట్టి ఇతను చేసే మోసాలు ఇలాగున్నాయి.
అది ఒక రోజు తర్వాత మాట్లాడదాం అయ్యా, నాకు ఒక ఫోన్ వస్తుంది డాడీ.
ఆ అక్క, అక్కయ్య నీకు ఒక విషయం చెప్పనా?
అమ్మో చెప్పు.
ఏం చిన్న ఒక ఒక ఐదు నిమిషాలు అక్క. ఇప్పుడు ఏం లేదు, నేను ఫిలిం నగర్ లో నాకు కొన్ని పరిచయాలు ఉన్నాయి అక్కయ్య. ఆ, నేను సినిమాలు కూడా యాక్ట్ చేస్తుంటాను. వాళ్ళు నేను అన్నారు కదా ఇక్కడ ఏమైనా మీరు ఏమైనా ప్రేయర్ చేయగలరా మాకు అని చెప్పి కొంతమంది అడిగారు సినిమా వాళ్ళు. నాదేమో చిన్నది ఇబ్బంది, నేను అంత పెద్ద జ్ఞానుని కాదు. నేను అప్పుడు అమ్మతేజగా చెప్పా. అప్పుడు ఫ్రెండ్ గా ఉన్నాడు అతను నాకు. అమ్మతేజగా చెప్తే అతను సరే అని చెప్పి కొన్ని నెంబర్లు తీసుకొని అతను పర్సనల్ గా ఫోన్ చేసి వాళ్ళ దగ్గర మొత్తం రెండు లక్షల దాకా తీసుకున్నాడట. అలా కాకుండా అక్కయ్య మన ఏదైనా మీటింగ్ ఏదైనా ఏర్పాటు చేస్తాను, మీరు రాగలుగుతారంటే హైదరాబాద్.
ఖచ్చితంగా హైదరాబాద్ కాదు, నక్సలైట్ల అడవిలో కూడా పోయి వచ్చిన నేను, నక్సలైట్లో కూడా సువార్త చేసి వచ్చాను.
ఆ,
మనం ముందు మీ చర్చిలో చిన్న మీటింగ్ చేసుకోండి, ప్రార్థన.
ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ,
ఇల్లందు ఆల్రెడీ వస్తూనే ఉన్నా,
ఆ.
ఇల్లందు వస్తూనే ఉన్నా. ఇల్లందులో మరి మీ అడ్రస్ చెప్తే బస్ స్టాండ్ దగ్గర ఎటు పక్క చింత చెట్టుకి వెళ్ళా.
నేను పెడతానక్క, మీరు మీరు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేనే స్వయంగా వస్తా. బస్ స్టాండ్ కాడికి వచ్చి ఫోన్ చేస్తే నేనే స్వయంగా వస్తాను ఇంక చెప్పి.
మీరు ఆయన వాట్సాప్ పెట్టండి.
ఆ నేను పెడతాను అక్క. ఇప్పుడు ఇంకొకటి, ఈ అమ్మ తేజని ఏం చేద్దాం అక్క మరి? ఇతను మళ్ళీ నాకు ఫోన్ చేస్తే.
లేదు డాడీ, నేను నీకు నీకు మాట్లాడతా, కొద్దిగా ఆగి మాట్లాడతా నీతోటి. నీకు ప్రేమ ఉంది అడుగు.
ఆ అక్క ఏం లేదు అక్క, నన్ను బెదిరిస్తా ఉన్నాడు అక్క. నేను రెండు సార్లు నేను కేసు పెడతా అని చెప్పి అనగానే నేను నేను ఏం చేయాలో అర్థం కాక కొంచెం భయపడి సరే ఇంక ఇతనితో పెట్టుకోవడం ఎందుకు, పెద్ద పెద్ద వాళ్ళు ఇతని చేతిలో ఉన్నారు కదా, ఇంక
అసలు ఉన్నారు ఆడ. సరేలే, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
అక్క మరి నాకు అండగా ఉండాలక్క ఈ అమ్మతేజ విషయంలో.
ముందు నీ చర్చికి రాని, నేను ప్రార్థన చేస్తా.
ఆ,
నేను రేపు ఒకసారి వస్తా, ఈ రెండు మూడు రోజులు వచ్చేది ఉంది, ఖమ్మం పోయి వస్తా.
ఆ, ఆ, ఆ,
ఇల్లందు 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 వచ్చిన తర్వాత మనం మాట్లాడదాంలే. ఇల్లందులో కూడా కొంతమంది పాస్టర్లు ఉన్నారు మనకి,
ఆ.
సరేనా?
అదే మరి మీరు ఫిలిం నగర్ ఎప్పుడు రాగలరు?
ఎప్పుడు
ఫిలిం నగర్, ఫిలిం నగర్.
ఫిలిం నగర్ ఎందుకు ఇప్పుడు ముందు ఇల్లందు రాని, ఈ ఫిలిం నగర్ సంగతి తర్వాత.
అట్లా అంటారు అక్క?
పరిగెత్తకండి పరిగెత్తకండి, నేనేందో కూడా చూడండి, ఆ అమ్మ తేజలాగా చేయకండి.
అంతేనా? ఇతను బ
నేనే క్యారెక్టర్ ఏందో కూడా తెలుసుకోవాలి కదా.
కరెక్ట్ అక్క. ఈ ఈ అంబతేజ బండారం మనం బయట పెట్టాలక్క. ఇది ఇతను ఎంతో మందిని.
ఆల్రెడీ మొత్తం జిల్లాల వారిగా తెలిసిపోయింది ఆయన ఏందో. నువ్వు నేను చెప్పేది ఆల్రెడీ అంతా బయటపడ్డది, ఎప్పుడో పాపులర్ అయింది.
ఆ ఉమ్.
ఆడ సంఘం లేదు ఏం లేదు, చర్చి కట్టిండు, గేట్లకు తాళాలు వేసిండు, ఆడ పోరగాని లేరు, గీలగాని లేరు, ముసలోళ్ళు లేరు, ముతుకోళ్ళు లేరు.
మరి ఎందుకక్క బిల్డప్ ఇస్తారు? నేను అంతమందికి భోజనం పెడతాను, ఎంతమందికి భోజనం పెడతాను, ఎంతమందికి డబ్బులు ఇస్తున్నానని చెప్పి, ఇంతమంది చిన్నపిల్లల్ని చదివిస్తున్నానని చెప్పి బిల్డప్ ఇస్తారండి.
నేను ఒక్క మాట నేను అక్కడ అక్కడ హేమచంద్రపురంలో ఆయన సంఘం ఉంది, మా అంతా మా చుట్టాలే ఉన్నారు, అక్కడికి పంపిస్తున్నాను అనుకో మొత్తం వీడియో తీసి పంపిస్తారు మీరు.
ఆ, ఆ,
మొత్తం మా కులం మా బంధువులే, హేమచంద్రపురం అంతా గొల్లోళ్ళే.
ఉమ్.
ఇక నేను నేను ఆఫ్ చేస్తాను నాన్న, ప్లీజ్ ఏమనుకో.
అక్క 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 ప్రైజ్లు అక్క అక్క ప్రైజ్ అక్క. ఇది ఏం లేదు, మనం మీకు మీకు ఎప్పుడు ఫోన్ చేయమంటారు మరి?